Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. ఈరోజైతే జీడిపప్పు వీడియో కాదండి, ఈరోజు సండే కదా, మీకు వంట చూపిందాము అనేసి సొర తీసుకొచ్చాము. సొర పిట్టు చేసుకుందాము, చన్నాలు అయిందనేసి సొర తెచ్చుకున్నాం అన్నమాట. చాలా బాగుంటుందండి సొర పిట్టు. అది తయారీ విధానం ఎలా అన్నది మీకైతే చూపిస్తానన్నమాట. మనం అక్కడ కొంచి తెచ్చుకోవచ్చండి, కానీ నేను తెచ్చేసాను అన్నమాట. అక్కడ లేట్ అయిపోతుంది చాలా. ఈరోజు సండే కదా, చాలా జనం ఉన్నారనమాట. రెండే కదా, నేనే కోసేద్దామని తెచ్చేసాను. ఇలా కోసానండి. ఇప్పుడు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఈ సొరని ముక్కలు కోసాం కదా, శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇది కోసేటప్పుడు కూడా గట్టిగా ఉంటుందండి దీని చర్మం, ఎందుకంటే పైన పొర కింద వస్తుంది అన్నమాట. శుభ్రంగా కడిగేసానండి. ఇప్పుడు మనం ఒక పాత్రలో వేసుకొని, ఒక దాకలాంటి దాంట్లో వేసుకొని మనం శుభ్రంగా ఉడికించుకోవాలన్నమాట అండి. దీన్ని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికినాక చల్లారాలండి. చల్లారాక ఏమవుతుందంటే పైన పొర కింద వస్తుంది అనమాట. అది ఒలిసేసేయాలి. ఒలిసేస్తే మనకి సొర అన్నది లోన వైట్గా ఉన్నదంతా బయటకు వస్తుంది అనమాట. ఆ సొర వలకుండా మనం పెట్టామంటే మాత్రం ఇసుక వస్తుంది అనమాట. ఇలా ఉంటుందండి ఒలిసాక. మీకు పసుపు వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను నేను. అంటే ఇసుక వస్తుంది అన్నమాట అండి. మనం ఎంత కడిగినా కానీ దాని శరీరంలో ఇసుక ఉంటుందన్నమాట. ఇలా ఉంటుందన్నమాట అండి. వైట్గా దాన్ని అంటే స్కిన్ తీసేస్తాం కదా, ఇది మనం ఇలాగా అంటే ఇలా పిట్టిలాగా ఇలా చేసేసుకోవాలన్నమాట. దీంట్లోని ముళ్ళు అన్నది ఉండదండి, అంత దుమ్ములా ఉంటుంది. ఆ దుమ్ము కూడా మనం నవిలి తినేయచ్చండి. అసలు పడేసేదే ఏమి ఉండదు సొరకి, పడేసేది అన్నది ఏమి ఉండదన్నమాట. ఇలా నేను ఉల్లిపాయలు దానికి కావలసినవి ఇప్పుడు అల్లం, పసుపు, కారం, సాల్ట్ వేసి నేను కలిపేసానండి ఇది శుభ్రంగా. తర్వాత ఒక 4 ఉల్లిపాయలు కోసుకున్నాను. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి మనం. తర్వాత మనం ఒక మూకుడు లాంటి దాంట్లోని ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఎల్లుల్లిపాయలండి, ఒక మనకి ఎంత ఇష్టమైతే అంత, ఓ 10 రెబ్బల వరకు వేసాను నేనైతే శుభ్రంగా చితకొట్టి. కరివేపాకు, దీనికి కావాల్సినవి కరివేపాకు, ఎల్లుల్లిపాయలు, తర్వాత ఒక 5-6 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అంటే రెండే కదా సొరలు తీసుకొచ్చాను నేను. ఎక్కువైతే ఎక్కువ క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాం అనుకోండి మనం, ఎక్కువే పడుతుంది అనమాట కారం అదిని.
తర్వాత ఒక 4 ఉల్లిపాయలు, అంటే పెద్ద ఉల్లిపాయలు అయితే 2 అయితే సరిపోతాయండి. చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను నేను ఒక 4, ఒక అరడజను పచ్చిమిరపకాయలు తీసుకుని వేపుతున్నానండి. అంటే చాలా అంటే అన్ని కూరలు పెడతారు కానీ సొర అన్నది అయితే మాత్రం ఎక్కువ పెట్టరన్నమాట ఎవరు వీడియోలు. నేను అంటే ఉల్లిపాయలు కూడా వేసేసి వేపేసాను శుభ్రంగా. బాగా ఎంత ఎక్కువైపోతుంది అనేసి నేను తొందర తొందరగా కానిస్తున్నాను అన్నమాట. ఇప్పుడు మనం ముందుగా అన్నీ కలిపి పెట్టుకున్నాం కదండి, అది వేసే ఇలాగా వేసి కలుపుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకుంటే చాలా మంచిదండి. నేను అక్కడ గసగసాలు, ధనియాలు, జీలకర్ర, 2 యాలకులు, చిన్న దాల్చిన చెక్క ముక్క, లంగ మొగ్గలు ఒక 2 అన్నీ నూరి పెట్టుకొని వేసేసాను అన్నమాట. తర్వాత మళ్ళీ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే బాగుంటుందండి దీంట్లో. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఉంటానండి నేను, ఎందుకంటే వీడియో నేనే తీసుకోవడం, నేనే చూపించడం కదా. తయారైపోయిందన్నమాట అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందు మనం కలుపుకొని పెట్టుకున్నాం కదా సొర, అందులోనే వేసుకోవాలి. మళ్ళీ లాస్ట్లో కూడా కొద్దిగా వేసుకుంటే చాలా మంచిది. ఇలా తయారైందన్నమాట. చాలా టేస్టీగా ఉందండి. ఈ సొర పిట్టు తయారు చేసే విధానం మీ అందరికీ నచ్చితే మాత్రం ఒక లైక్, కమెంట్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అంటే లైక్ చేయండి, ఒక కమెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఆదివారం ఆదివారం వంటల వీడియోలు పెట్టాలి అనుకుంటున్నాను నేను. ఏదో ఒక వంట, నాకు వచ్చిన వంట ఇదేనండి. చిన్న వీడియోకి అందరు లైక్ చేస్తారని అనుకోండి. సూపర్ ఉందండి టేస్ట్ అయితే అద్దరిపోయింది. మా వారిని కూడా అడిగాను, చాలా బాగుందన్నారు. అప్పటికే మొదలు పెట్టేశారు ఆయన, చాలా బాగుందని చెప్పారు. Bye friends.